అందరికీ నమస్తే అండి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ దువ్వాడ సీను అదే నా సీన్ మాయ లైవ్లో ముద్దులు ప్రోగ్రామ్ పెట్టేసేదండి ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ పక్కన ఉన్న ఆవిడ యాంకర్ అనమాట ఈవిడ మాదిరి ఈయన దువ్వాడ సీను ఎమ్మెల్సీ యాంకర్ మిమ్మల్ని మీరు మీరు ముద్దులు పెట్టుకుంటే డైరెక్ట్గా ఓకే ఆదేజిజర్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి అంత వయసు వచ్చిన తర్వాత మనం ఎంత హుందాగా ఉండాలి పైగా వీళ్ళు ఎమ్మెల్సీలు అంటే వీళ్ళు ప్రపంచం ఎలా పోయినా పర్వాలేదు కానీ మా దుబాడ సీన్కి మాదిరి ఉంటే సాడండి అండి అదొక దరిద్రం అయిపోయింది ఈ మధ్యన ఆ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ప్రపోజింగ్ మాదిరి ఐ లవ్ యూ అంటే సీన్ మాయ కూడా ఐ లవ్ యూ టూ నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పేసి ఒకసారి ఒక యాంకర్ అంటాడు అంటే జర్నలిజంలో సిగ్గుపడాల్సిన జర్నలిజం ఏదైనా ఉందంటే ఈ దరిద్రలే ఆడవాళ్ళు అయిపోయారు కానీ మహిళలు అయిపోయారు కానీ పేరుకు మాత్రం జర్నలిస్టులు చెప్పుకోవడానికి మాకు ముఖ్యంగా దువ్వాడ సీను మాధురిని ఎవరైతే ఇంటర్వ్యూలు చేస్తున్నారో నిజంగా వాళ్ళు చదువుకొని జర్నలిస్టులు అయ్యారా లేదంటే దోళ్ళ కాసుకొని జర్నలిస్టులు అయ్యారా మాకైతే అర్థం కాల ఒకటి అంటాడో కళ్ళలో కళ్ళు పెట్టి ఐలివి చెప్పి అంటాడు ఒకడేమో మూతిలో మూతి అంటాడు ఈ మహాతల్ ఏకంగా లైవ్లో కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని ఒకరినొకరు ముద్దులెక్కేసుకొని మీరిద్దరను పైగా ఎంకరేజ్మెంట్ ఫీల్తో మాధురి దువాడ సీన్కి ఫీలింగ్తో ముద్దు పెట్టాలంట ఆ దరిద్రం కూడా చూపిస్తాం చూడండి ఒక్కడేందుకు చూడాలా ఎవరు అమ్మా మధ్యలో మీ ఎక్సైట్మెంట్ ఏంటి మాకు అర్థం కావట్లా ఆవిడ పెట్టడం అంటే మీరు ఫీల్ ఫీల్తో పెట్టాలా పెట్టి చూపించబోయారో మీరు ఏం జర్నలిజం అది ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు అసలు ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఆ ఇంటర్వ్యూలో ఎవరికి ఉపయోగం అసలు పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటుంటే మీకు ఆనందం ఉత్సాహమా తగ్గి పెద్ద కేకల ఊ ఆ కెమెరాలు లేవు కానీ కెమెరా లేకపోయి ఉంటే దగ్గరుండి ఫస్ట్ నైట్ కూడా జరిపించే విధంగా ఉన్నారు అక్కడ కూడా ఎంకరేజ్మెంటే ఫీల్తోటా ఈ ఎక్కడ అండి ఇది చూస్తుంటే ఒక్కొక్కసారి మా మీద మాకు అసహ్యం వేస్తుంది ఎందుకు మాట్లాడుతున్నాము మాకు కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి చెప్పాలా మాట్లాడాలా వీడియో చేయాలా అనిపిస్తా కానీ తప్పదుగా వైసీపీలో ఉన్న కామాంధుల గురించి చెప్పే ప్రయత్నం చేయాలి కదా జగన్మోహన్ రెడ్డి కనీసం ఎప్పటికైనా సరే పార్టీని సస్పెండ్ చేయ్యా ఏం దరిద్రం ఇది మాకు సీను నీకైనా సిగ్గు సరే మేము వాళ్ళు ఏదో మిమ్మల్ని కేవలం ట్రోల్ చేయడానికి మిమ్మల్ని ఒక ట్రోల్ మెటీరియల్గా తీసుకొని మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి నీ చేత చిత్ర విచిత్రమైన విన్యాసాలన్నీ చేయించి మీ జీవితాలు నవ్వులు పాలు చేస్తున్నారు మీకు తెలుస్తుందో తెలియట్లేదో నాకైతే అర్థం కావట్లేదు కానీ చూస్తుంటే ఎవరికైనా అర్థమవుద్ది పదో తరగతి పిల్లోని అడిగినా కానీ వాళ్ళిద్దరిని జోకర్నలు చేసేసి వాళ్ళు ఆడుతున్నారని చెప్పేసి క్లియర్గా కళ్ళకి కట్టినట్టు అర్థమైపోతుంది వాళ్ళు ముద్దు పెట్టమన్న పెట్టి నువ్వు పెట్టాడు పెట్టి ఆవిడ ఫీలింగ్ అని చెప్పడు పెట్టి మీరిద్దరూ ఒకరినొకరిని ముద్దులు పెట్టుకుంటే వాళ్ళకి ఆకలేసే పెట్టి ఊ ఏంది ఊ నీకెంత ఆనందం ఉంది నాకు అర్థం కాట్లేదా ఆయన ఒక ఎమ్మెల్సీ ఆయన మీరేదన్నా సినిమా షూటింగ్ ఎలా పెట్టాలి అలా పెట్టాలి అలా చేయాలి ఎలా చేయాలి ఎవరు ఏమో జీవితం నేను ఎక్కడ ఇంత దరిద్రపు కొట్టు లోఫర్ జర్నలిజం నేనైతే చూడాల నేను ముఖ్యంగా సీన్ గురించో దువాడ మాధురి గురించో నేను మాట్లాడదలుచుకోవాలి ఎందుకంటే వాళ్ళు అన్నీ అలా కెమెరాల ముందు బహిరంగంగా ఏం చేసుకోవాలనే కానీ వాళ్ళకి సిద్ధం ఆ యాంకర్ ఒక అడుగు ముందుకేసి ముద్దుతో ఆగిపోయింది కానీ మించి ఏదైనా చేసుకోవాలన్నా సరే ఓపెన్గా చేసేసుకుంటారు వాళ్ళిద్దరూ అసలు సిగ్గు శరం అనేది లేదు వాళ్ళిద్దరు సంగతి పక్కన పెట్టండి నీకేమైందమ్మా నీకేం పోయే ఆ చూతాను చక్కగా ఉన్నా కాదు నీకేం పోయి వాళ్ళిద్దరు ముద్దులు పెట్టుకుంటే నువ్వు ఎందుకు నాకు అర్థం కట్ల బయట ఫీల్తో పెట్టుకోవాలా నువ్వు పెట్టి చూపించ పోయావా మీ దగ్గర జర్నలిజమా ఒక్కోసారి చూస్తే కడుపు తగ్గిపోతుంది నిజంగా ఎందుకు వచ్చిన దరిద్దరూ రా బాబు వీళ్ళు తోలు బొమ్మలు చేసి అది అనుకోవాలా లేదంటే జర్నలిజం విలువలు దిగజారిపోయినాని చెప్పేస్తాను అనుకోవాలా ఒకడంటాడో వీళ్ళిద్దరిని లైవ్లోకి తీసుకొని లేదంటే వీళ్ళిద్దరినీ పక్క పక్కన పెట్టుకొని ఒకడేమో స్టూడియోలో కూర్చుంటాడు ఇంకొకడేమో మైకట్టుకుని వీళ్ళ దగ్గర నుంచి ఉంటాడు మీరు ఆల మీరు చెప్పండి కళ్ళల్లో కళ్ళు పెట్టండి కళ్ళల్లో కళ్ళు కళ్ళల్లో కళ్ళు ఒకడు మూతిలో మూతెట్టు అంటాడు ఇప్పుడేమో ఒకరిని ఒకరినొకరు ముద్దులు పెట్టుకుని అంటే కేకలు వేస్తున్నారు పెద్ద పెద్ద కేకలు ఆనందం మాట జీవితం ఏ ఆనందం అది మీరు చిత్రాలు సినిమా షూటింగ్ చేసినట్టే ఇంకా చచ్చ ఎంత ఎంతలా దిగజారిపోతారని చెప్పేసి అని నా జీవితంలో నేను ఎప్పుడు అనుకోవాల మీకంటే చదువుకొని వ్యక్తులు నయం మీరు చదువుకొని పేరుకి మాత్రం జర్నలిజం అని ముసుగులో ఇలాంటి ఇంటర్వ్యూలు చేసి యువతకు ఏమైనా మెసేజ్ ఇద్దామని చెప్పి అనుకుంటారు నాకైతే అర్థం కావట్లే ఈ ట్రెండ్ కొత్తగా మొదలైంది ఈ మధ్య కాలంలోనే యూట్యూబ్ ఛానల్స్ పేరుతో ఇంటర్వ్యూలు చేసుకుంటా జర్నలిజం పేరుతో మీరు ఇద్దరు ప్రపోజ్ చేసుకోండి ఒకరినొకరు ముద్దులెట్టుకోండి చెప్పేసి ఈ మధ్యన కొత్తగా స్టార్ట్ అయింది అది కూడా అర్జెంపు వెళ్ళతోనే అనుకుంటా ఈరోజు మీరైపోయారు రేపొద్దును ఇంకొకరు రేపు పొద్దున్న ఇంకొకరు ఇంకొద్దు రేపు ఇంకొకరు రేపు అన్న ఒక అడుగు ముందుకేసి ఇంకా దారుణాది దారుణంగా చేయమన్నా సరే చేస్తారు డైరెక్ట్గా అంటే యూట్యూబ్ బోర్డు ఒప్పుకోడు కానీ ఒప్పుకుంటే కనుక అదే లైవ్ లో ఫస్ట్ నైట్ కార్యక్రమాన్ని కూడా ఈ వీడియోలు పెట్టేసి లైవ్లో రికార్డ్ చేసి ఇచ్చింది అందరికీ కూడా బహుశా ఇలాంటి మాటలు నేను మాట్లాడకూడదేమో తప్పైతే క్షమించండి చెప్పిన ఉదాహరణకి అని చూడండి ఆవిడ ఎగ్జైట్మెంట్ చూడండి ఇప్పుడు యాంకర్ మోలో యాంకర్ కళలో ఆనందం చూడండి మామూలు ఆనందం కదీనే జీవితం జీవితం తిక్కు సిగ్గా పాడ అసలా వాళ్ళిద్దరితో కూర్చోబెట్టి వాళ్ళిద్దరి చేతి ముద్రెట్టేసి నువ్వు ఎందుకు ఆనందపడిపోతున్నావు నేను ఎందుకు మాట్లాడుతున్నాను ఎక్కడ ఇద్దరమో పైగా మెట్ ఫడ్ ఇచ్చాడు మెట్ ఫడు తెలు తెలుగులో నాలుగు మొక్కలు లో నాలుగు మొక్కలు వచ్చే సరిపోతే ప్రతి ఒక్కరు యాంకర్లే అతను పైగా ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీ వైసీపీ పార్టీకి కాళ్ళే దిక్కు ఎంత కర్మ వచ్చిందంటే ఏమైనా మాట్లాడాలని కూడా అర్థం కావట్లే అసలు వీళ్ళని విమర్శించాలా లేదంటే ప్ర ఇలా తయారైపోయారని చెప్పేసి అని బాధపడాలా లేదంటే ఇలాంటి సీబీచ్చి జనాన్ని సెడగొట్టేస్తున్నారా అని చెప్పేసి అని ఫీల్ అవ్వాలా ఏం అర్థం కావట్లా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఒకరినొకరి ఒకరి చేత ఒకరికే ప్రపోజ్ అనమాట మీరు ఒకరినొకరికి ఐలెవీలు చెప్పుకోండి అని చెప్పేసి అని వీళ్ళే ఒకరి ఒకరు ముద్దులు పెట్టుకోండి అని చెప్పేసి నీళ్ళే ఇవాళ్ళు రాత్రికి ఏదైనా ప్లాన్ చేసే పోయారా రైతు వదిలిపోతే ఎందుకు ఏం ఉపయోగం ప్యూర్షిప్ కోసమా వాళ్ళకైనా సిగ్గు సరవలేదు ఇరవై అదవారు చే అరవై వేలు వచ్చింది నీకు నీకు ఇద్దరు కూతుళ్ళు ఓ పాపకి పెళ్ళి అయింది మనవాడిని ఎత్తుకొని కృష్ణారామ అనుకుని ఆడుకునే వయసులో మనకి ప్రేమ పాఠాలు ఎందుకు ఈ ముద్దులు ఎందుకు ఐ లవ్ యూస్ చెప్పుకోండి ఏంటి ఆ స్టేజ్ దాటేసే నువ్వు ఓ పదివేలు అయితే పొలంలో పెట్టు వెళ్ళిపోతాం మనం ఇంక వాళ్ళ దగ్గరికి వచ్చేసాం యాభై దాటితే ఇంక రేపు మాపో పొలంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడ్రా అని చెప్పేసి అనుకోవాలి అక్కడ దాకా వచ్చేసాం మనం ఎందుకు ఊరికి ఇలాంటి రెండు చిల్లర సిల్లర మాటలు ఇలాంటి చిల్లర పనులు టీవీ ఛానల్స్లో కూర్చొని కొన్ని సంగతి పక్కన పెట్టాయమ్మా మాదిరి నీకు ముగ్గురు పిల్లలు ఒక స్టేజికి వచ్చిన తర్వాత కనీసం నీ పేరు నీ ఫోటో పది మందికి చూపించుకోగలగాలి కదా మీరిద్దరు పెళ్లి చేసుకున్నారంటే లేదు పోనీ మీ ఇద్దరికి విడాకులు వచ్చేసి అయితే అవి కూడా రాలా ఇప్పుడు మీది అక్రమ సంబంధం అంతేనా రేపు అనరోజు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు ఈ బంబయం శాస్త్రతం అని చెప్పేసి నేనైతే అనుకోను డబ్బునంతకాలం ఉంటాం లేకపోతే వేరే విషయం పక్కన పెట్టేసేయండి దయచేసి ఇలాంటి దరిద్రాలను ఎంకరేజ్ చేసి జనాన్ని చెడగొట్టేసే ప్రయత్నం చేయమంటే నేను కూడా ఈ వీడియో చేయించడం తప్పైతే కనుక అయ్యే అనుకో క్షమించేసాను నన్ను కూడా పెద్ద మనసు చేసుకొని